అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
చాలా పనులు ఒక పద్ధతిగా అంటే టైం టు టైం కాకుండా పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాము. ఆడవారైనా మగవారైనా ఎవరైనా కానివ్వండి, అది పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కానివ్వండి, ఒక పని చేద్దాము అనుకుంటే అది పొద్దునైనా పొద్దున మొదలు పెడితే మధ్యాహ్నానికి అవ్వదు, సాయంత్రానికి అవ్వదు.
పిల్లలైనా పెద్దలైనా
అలా కాకుండా పనులన్నీ కూడా చకచకా చేసుకుంటూ వెళ్ళిపోవాలంటే దానికి మీ నుంచి ఎలా చెప్తారమ్మా?
అసలు మీరే చెప్పారు పనులు పూర్తి కావాలంటే చకచకా చేయాలని.
<laughs>
ఆ చకచకా చేయడంలో కూడా కొంతమంది చేస్తూనే ఉంటారు, అస్సలు కూర్చోరు, చీమ తిరిగినట్టు తిరుగుతూనే ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏ రకంగా అయితే చీమ కంటిన్యూస్గా తిరుగుతూనే ఉంటుందో విశ్రాంతి లేకుండా అట్లా తిరుగుతూనే ఉంటారు, కానీ పనులు అవ్వవు కదా.
అవును
కొంతమంది అసలు కదిలినట్టే ఉండరు, ఎప్పుడు చూడు మడతనలా కానీ పుస్తకంలాగా, లేకపోతే అప్పుడే చాకలు తెచ్చినటువంటి స్త్రీ చీరలాగా చక్కగా ఉంటారు, కానీ పనులన్నీ తెములు ఉంటాయి.
అవును.
ఏమిటి కిటుకు అంటే ఈ పని చెయ్యడంలో ఒక కార్యక్రమము అన్నది ఒకటి ఉంది.
ఉమ్. కార్యక్రమం.
కార్యక్రమము అంటే పని చేయడంలో ఒక పద్ధతి, ఒక ప్రొసీజర్, ఒక తీరు దాంట్లో అవుతాయి.
ఆ. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఉదాహరణకి వర్కింగ్ డేస్ అనుకోండి, తొమ్మిదింటికల్లా తెములుతారండి ఆడా మగ పిల్ల పెద్ద అందరూను.
ఉమ్.
హాలిడే అనుకోండి, పదైనా ఎవ్వరూ తెమిలినట్టే ఉండరు. అట్లానే ఏమన్నా కూర్చున్నారా అంటే ఏదో కొంతమంది కూర్చుంటారేమో కూర్చుంటారేమో కానీ మిగిలిన వాళ్ళు ఎవరు కూర్చున్నట్టుగా కూడా అనిపించదు, చేస్తున్నట్టే ఉంటారు.
ఉమ్.
పోనీ ఏమన్నా ప్రత్యేకంగా రోజు కన్నా ఎక్కువ పని చేశారంటే అది కాదు.
ఉమ్.
ఏమిటంటే మనసులో వాళ్ళు రిలాక్స్ అయిపోయారు. ఇవాళ నేను విశ్రాంతి తీసుకోవాలనే ఒక విషయం ఫిక్స్ అయింది మనసులో.
ఉమ్హు.
ఆ ఫిక్సేషన్ వల్ల అదంతా అలా నెమ్మదిగా తొందర ఏమిటి అనే భావన ఒకటి ఉంటుంది, దానివల్ల నెమ్మది అవుతుంది.
ఉమ్. అవును. ఉమ్.
అంతకన్నా మరొక కారణం కాదు. అయితే దీనికి కొంతమంది పాపం అది వర్కింగ్ డే అవని హాలిడే అవని తొందరగా తెమలలేకపోతారు.
ఉమ్.
ఎప్పుడూ ఆలస్యమే. ఇంట్లో పిల్లలు నాకు స్కూలుకు టైం అయిందని గొడవ పెడుతూ ఉంటారు, ఈవిడ ఆఫీస్కి లేటుగా పెడతారు, భర్త ప్రతిరోజు నాకు ఆఫీస్కి నీ వల్ల లేట్ అయిందంటూనే ఉంటాడు.
ఉమ్.
అఫ్కోర్స్ ఆయన ఏం సాయం చేయడనుకో, చేస్తే అది వేరే మాట.
<laughs> ఆ.
అది ఇలాంటివన్నీ జరుగుతూ ఎందుకుంటాయంటే చేద్దామనుకున్నటువంటి పనికి ఒక క్రమ పద్ధతి లేదు.
ఉమ్.
ఉదాహరణకి ఒక చిన్న ఉదాహరణ చెప్తా ఆడవాళ్ళ విషయంలో.
ఆ, చెప్పండమ్మా.
ఉదాహరణకి స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి నూనె వేసి అప్పుడు పోపు సామాన్లు వెతుక్కుంటారు.
ఓ.
తీరా చేస్తే అందులో ఆవాలో జీలకర్రో లేదు, ఇంట్లో ఉన్నాయి, ప్యాకెట్ కట్ చేసి ఇందులో పోయాలి, ఈ లోపల మాడిపోదు అది, అందువల్ల స్టవ్ ఆపుతారు.
హ్మ్. హ్మ్. అవును.
ఈ వెలిగించటం ఆపడం అనేటటువంటిది పొద్దున ఒక నిమిషం కూడా కౌంట్ అవుతుందా అవదా?
ఖచ్చితంగా. పొద్దున పూట చేసే ప్రతిదీ కౌంటే కదా!
అది అందువల్ల అన్నీ సిద్ధం పెట్టుకుని చేసుకోవాలి.
హ్మ్.
ఏమేం చెయ్యాలి? చాలామందికి త్వరగా తెమిలేటటువంటి వాళ్ళ ప్రణాళిక గనక చూసినట్టయితే రేపు మనం ఏం చేసుకోవాలి అన్న దాన్ని వీలైనంత వరకు ముందు రోజు ఆలోచన చేస్తారు.
హ్మ్.
ముందు భౌతికంగా చేయడం కన్నా ఏ పనైనా మానసికంగా చేసేయాలి. ప్రణాళిక, ఓ బ్లూ ప్రింట్ తయారవ్వాలి.
హ్మ్.
ఇదిగో ఇది వండాలనుకుంటున్నాం, ఇది చేయాలనుకుంటున్నాం, ఇది ముందు, ఇది తర్వాత, అది తర్వాత వంట.
హ్మ్.
ఏది ముందు స్టవ్ మీద పెట్టాలి, ఏది తర్వాత పెట్టాలి, ఏది ఎక్కువసేపు ఉడుకుతుందో దాన్ని ముందు పెట్టుకోవాలి నెమ్మదిగా, త్వరగా అయిపోయేదాన్ని తర్వాత.
హ్మ్.
ఇది ప్లాన్ ఉండాలి కదా.
హ్మ్.
లేకపోతే త్వరగా అయిపోయేదాన్ని ముందు పెట్టి పక్కన పెట్టేసాం, అది చల్లగా అయిపోతుంది, నెమ్మదిగా అయ్యేది పెట్టాము, ఆఫీస్ టైం అయిపోయినా అది ఉడకదు.
హ్మ్.
అంటే ఇది ఉదాహరణ, వంట అయితే బాగా అర్థమవుతుందనే ఉద్దేశంతో చెప్పా. అట్లాగే ఇందులో పూజా భాగం ఉంటుంది, ఈ ఇంటి పనులన్నీ ఇందులో భాగంగా ఉంటాయి.
హ్మ్.
పిల్లలు కనుక చిన్నవాళ్ళు అయితే వాళ్ళ పుస్తకాలు సర్దడం, వాళ్ళ హోంవర్కులు చూడడం, వాళ్ళకి వాటర్ బాటిల్ సర్దడం దగ్గర నుంచి ఇందు అందుకని ఏం చేయాలి, ముందు రోజే రేపేం చేస్తామన్నది ప్లాన్ వేసుకుని వీలైనంత వరకు పిల్లలకి, పెద్దలకి, ఇంట్లో వాళ్ళకి పనులని అప్పచెప్పేయాలి.
హ్మ్. షే ఆ! ఆ!
వాటర్ బాటిల్స్ పట్టేది నువ్వు, టిఫిన్ డబ్బాలు రెడీ పెట్టేసేది నువ్వు, నేను నింపుతాను, ఎవరి డబ్బా వాళ్ళకి రెడీ పెట్టుకో, నీ బ్యాగ్ సర్దుకున్నావా లేదా, నీ బ్యాగ్ సర్దుకున్నావా లేదా, ఇవన్నీ చెప్పడంతో పాటు తన బ్యాగు తను కట్టుకోవాల్సిన బట్టలు కూడా సిద్ధంగా పెట్టుకుంటే హడావుడి పడాల్సిన పని ఉండదు కదా.
హ్మ్. హ్మ్. అంటే ఇంట్లో భారమంతా ఒక్కళ్ళ మీదే వేసుకోకుండా తలా ఒక పని పంచుకోవడం వల్ల శ్రమ అప్ప చెప్పాలి.
అప్పచెప్పాలి.
పంచుకోవడం కూడా కాదు. <chuckles>
సాధారణంగా పంచుకునే సద్బుద్ధి ఉన్న వాళ్ళు తక్కువ మంది, అంచేత వాళ్ళకి అలాట్ చేయాలి.
హ్మ్.
ఈ పని నీది, నువ్వు నాకు చేసి అందించాలి అని చెప్పి ఇంట్లో వాళ్ళందరినీ ఇంటి పనులో భాగస్వాములుగా చేయాలి.
హుహు. హ్మ్.
వాళ్ళు భాగస్వాములే కదా, బాధ్యత కలిగిన వాళ్ళుగా చేయాలి.
హుహు.
రెస్పాన్సిబిలిటీ అప్పచెప్పాలి.
హ్మ్.
నీకెందుకు నేను చేస్తా, నువ్వు బాగా చెయ్యు, నేను కూర తరిగిస్తాన్ని భర్త తోడు వచ్చ వచ్చాడు అనుకోండి, సహాయ మీరు కూర చిన్న ముక్కలు పెద్ద ముక్కలు తరుగుతారు, నాకొద్దు సమానంగా ఉండవు అని అన్నదనుకోండి, జన్మలో రాడు మళ్ళీ.
హ్మ్. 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 <laughs> అవును.
ఆ పర్వాలేదు, హెచ్చు తగ్గులు తడిగాడు మునిగిపోయింది ఉంది, వాళ్ళకి ఇలాగే ఉండండి.
హ్మ్.
ఒకవేళ ముక్క ఉడక ఉడకలేదనుకోండి, పెద్ద ముక్క, ఏమిటంటే పెద్ద ముక్క అయింది కదండి, రేపు సమానంగా తరుక్కుంటే బాగా వస్తుందని చెప్పేస్తే అయిపోయాయి.
హ్మ్. హ్మ్.
ఆ మాత్రం చిన్న ఓర్పు లేకపోవడం వల్ల,
హ్మ్.
అవతల వాళ్ళు చేసే పని నేను చేసినంత పర్ఫెక్ట్గా ఉండాలనుకోవడం వల్ల, ఏ నేనేం పర్ఫెక్ట్ కాదు అయినా అనుకుంటాను నాకు నేను, అట్లా అనుకోవడం వల్ల, ఇతరులని ఇన్వాల్వ్ చేయకపోవడం వల్ల
హ్మ్. హ్మ్.
నేనే super human, super woman, super mom అని అనుకోవడం వల్ల జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
హాయిగా పనులను అందరికీ అలాట్ చేయాలి, డెప్యూట్ చేయాలి, చేసి సూపర్వైజ్ చేయాలి, ప్లాన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
దానికోసం ప్లానింగ్ అవసరం.
హ్మ్.
ముందు మనసుతో పని చేయండి, శరీరంతో చేసేటప్పుడు తేలికవుతుంది.
<chuckles> హ్మ్.
ఇది ముందు చాలా పప్పు లాంటిది ఉడకాలనుకోండి, ముందు పెట్టండి.
హ్మ్.
ఏ బీరకాయ కూర లాంటిది అనుకోండి, క్షణంలో మగ్గిపోతుంది, తర్వాత చెయ్యండి.
హ్మ్.
ఇలాంటి వాటిని ప్లాన్ చేసుకోవడానికి పెద్ద మేధా సంపద అక్కర్లేదు, అనుభవం చాలు.
హ్మ్.
కానీ ఇక్కడ కూడా చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. స్టవ్ వెలిగించి కూర తరగడం మొదలు పెడతారు.
అవును. అంటే అది వాళ్ళ మీద వాళ్ళకున్న కాన్ఫిడెన్స్ ఏమోనమ్మా, నేను నూనె కాగేలోపు కూరగాయల ముక్కలు తరిగేసేస్తానని.
ఆ కాన్ఫిడెన్స్ ఉండి తరగలిగితే బెండకాయ లాంటి వాటిని తరుక్కుంటే పర్వాలా, మరి అరటికాయో బీరకాయో చెక్కు తీయాల్సినవో అయినప్పుడు ఇబ్బంది అవదా?
హ్మ్. <laughs>
దాన్ని బట్టి కాన్ఫిడెన్స్ ఉండి చెయ్యగలగడం వేరు,
హ్మ్.
అయోమయంగా చేయడం వేరు.
అవును.
అయోమయంగా చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
కనుక వీటన్నింటినీ కూడా ముందు ప్రణాళికాబద్ధంగా ఉండాలి. Involve every one, depute the work, allot properly.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి
ఇది చాలా ఇంపార్టెంట్. <chuckles>
ఇవి ఉన్నప్పుడు పనులన్నీ అవుతాయి. నేను ఒక్కదాన్నే కాదు చురుకుగా ఉండడం, ఇంట్లో అందరూ ఉండాలి.
హ్మ్.
ఈ ఇల్లు నా ఒక్కదాని మీద నడుస్తుంది అనేటటువంటి ఒక అహంకార భావన వదిలిపెట్టిన తర్వాత బ్రహ్మాండంగా నడుస్తుంది.